బుట్టాయగూడెం మండలం కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల pwankalyan 54వ జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. బస్ షెల్టర్ కూడలిలో ఏర్పాటు చేసిన భారీ కేక్ ను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల సంయుక్త ప్రధాన కార్యదర్శి కరాటం సాయి చంద్రమోహన్ కేక్ ను కోసి ప్రారంభించారు. జనం సైనికులు రక్తదానం చేసి సామాజిక ఆరోగ్య కేంద్రంలో బుట్టాయగూడెం వాసి కట్రెడ్డి ఆదినారాయణ 27,000 రూపాయలతో ఓపీ పేషెంట్లు కూర్చోవడానికి స్టీల్ కుర్చీలు, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ సభ్యులు కరాటం శ్రీకాంత్ ఇన్ పేషెంట్లు పడుకునే మంచాలకు తలదిండు, బెడ్షీట్లు వితరణ చేశారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లా సంయుక్త కార్యదర్శి సాయి చంద్రమోహన్ మాట్లాడుతూ ప్రజాహితమైన సేవా కార్యక్రమాలు చేయుటలో జనసేన ఎప్పుడూ ముందుంటుందని, ఇటువంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకొని ఆంధ్రప్రదేశ్కి ముఖ్య నేతగా బాధ్యత వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మెటా బుచ్చిరాజు, జిఎస్ఎన్ నాయుడు, తీగల గోపి, కరాటం సతీష్, గరికపాటి రవీంద్ర, కర్మికొండ శివాజీ, కైగాల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు janasena party అధ్యక్షులు మరియు ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pwankalyan గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం బుట్టాయగూడెం janasena party తరఫున. అలాగే ఈరోజు అనేకమైనటువంటి ప్రజాహితమైనటువంటి కార్యక్రమాలు చేసే దిశగా ఈరోజు జనసేన శ్రేణులు కదులుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా పిహెచ్సిలో ఈరోజు ఒక 25,000 రూపాయలు ఈరోజు కట్టిరెడ్డి ఆదినారాయణ గారు అక్కడ కూర్చుంటానికి, ఓపీలో కూర్చుంటానికి స్టీల్ చైర్స్ ఈరోజు వితరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారీ ఎత్తున ఈరోజు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు బుట్టాయగూడెంలో పిహెచ్సికి అనుసంధానం చేస్తూ ఈరోజు బ్లడ్ బ్యాంక్ మా యొక్క కార్యకర్తల వాళ్ళు ఈరోజు రక్తదానం చేస్తూ ఉన్నారు. ఇది అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే ఈ హాస్పిటల్లో పళ్ళు, బ్రెడ్ ఇవి కూడా బుచ్చిరాజు గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు చేయటం జరిగింది. అలాగే అనేకమైనటువంటి ప్రజాహితమైన కార్యక్రమాలు కానీ ప్రజా పోరాటాలు కానీ జనసేన ఎప్పుడు కూడా చేస్తూ ఉంటుంది. ప్రశ్నించడం అనే పార్టీగా పుట్టడం, అలాగే రాజకీయాల్లో పదవులు అనే దాన్ని త్యాగం చేస్తూ అనేకమైనటువంటి ప్రజల్లో ఉంటూ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి ఏకైక పార్టీ ఈరోజు రాష్ట్రంలో janasena party. ఈ సందర్భంగా pwankalyan గారు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అనేక